మాజీ ఎమ్మెల్యే దాస్యం వినయ్ భాస్కర్కు సన్ స్ట్రోక్ తగిలింది సోమవారం హన్మకొండ రెడ్డి కాలనీలోని ఓ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన ప్రణయన్న ఆత్మీయుల సమ్మేళన కార్యక్రమాన్ని ఉద్దేశించి అభినవ్ భాస్కర్ ఘాటు వ్యాఖ్యలు చేశారు మాజీ మంత్రి ప్రణయ్ భాస్కర్ తనయుడు అరవైవ డివిజన్ కార్పొరేటర్ దాస్యం అభినవ్ భాస్కర్ త్వరలోనే బీఆర్ఎస్ పార్టీని వీడనున్నారు వరంగల్ పశ్చిమ మాజీ ఎమ్మెల్యే దాస్యం వినయ్ భాస్కర్ కోసం చాలా త్యాగాలు చేశాం అయినా మా బాబాయ్ దగ్గర తమకు గుర్తింపు లేదు అంటూ ఆవేదన వ్యక్తం చేశారు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో తన తండ్రి మరణించిన తర్వాత వచ్చిన బై ఎలక్షన్లో అప్పుడు పార్టీ తన తల్లిని ఎన్నికల్లో పోటీ చేయాల్సిందిగా కోరగా తన మరిది దాస్యం వినయ్ భాస్కర్కి అవకాశం కల్పించాలని ఆనాడు తన తల్లి త్యాగం చేస్తే రెండు వేల ఇరవై మూడు జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో తనకు పరకాల నుండి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా అవకాశం కల్పిస్తానన్న తమ కుటుంబంలో కలహాలు వస్తాయని మా

బాబాయ్ ఓడిపోయిన తర్వాత కూడా కొంతమంది ఆయన చుట్టూ ఉన్నటువంటి విన్నట్టు కొంతమంది ఆయన చుట్టూ ఉన్నటువంటి దుష్టశక్తులు కూడా అభినవ్ భాస్కర్ కూడా నీ ఓటమికి కారణం అభినవ్ భాస్కర్ చేయబట్టి కూడా నువ్వు ఓడిపోయినావు అంటే నేనే నేను మా బాబాయ్ ప్లేస్లో ఉండి ఉంటే నా కొడుకు ఇంకొక తర్వాత మాట్లాడుతూ అని అంటుండే కానీ కర్నూలు సాగుకే వంద కారణాలు ఉంటే ఇప్పుడు ఏమనుకుంటే ఏం లాభం అంటే దాన్ని సమర్థించినట్టే అనిపించి నాకు చాలా బాధ ఇచ్చింది అంటే ఇంత చేసినాక కూడా ఆ అపని వద్దు అనుకోనే అంత పాచాలేవద్దు అనుకున్నాను కానీ ఆ అప అయినా కానీ నా పైన వచ్చినప్పుడు వృద్ధులే దాన్ని సమర్పిస్త దాన్ని వ్యతిరేకించాల్సింది పోయి సమర్పిస్తున్నారు కాబట్టి ఇక్కడ నాకు నాకు ఇక్కడ ఎటువంటి విలో లేదు అన్ని నాకు అనిపించి ఒక బాధతోటి మంచు ఇట్లా నిజంగా కూడా బాధతోటి ఒక నిర్ణయం తీసుకోబోతున్నాను కొద్ది రోజుల్లోనే కాబట్టి అందుకని మీకు అంతే ఎందుకు చెప్పుకోండి ఇంకా చెప్పుకుంటే కట్టుకోండి కాలం మీద పడతాయి నేను కూడా ఇంకా చెప్పుకొని మిమ్మల్ని కూడా ఇవన్నీ చెప్పి మీకు కూడా బాధ కలిగించాలి కాబట్టి మీ అందరికీ కూడా తెలుసు నేను నాతో ఉన్న వాళ్ళకి తెలుసు మా వడ్డేపల్లి ముదురా స్థానానికి కాపు మిత్రులందరికీ కూడా తెలుసు నేను ఎంత కష్టపడి తిరిగాను జోతిపాడు నాతో పెద్ద వాతావరణకి తెలుసు నేను బాబాయ్ చేసాను కోసం ఎంత కష్టపడ్డాను రెడ్డి కానీ కుమార్పాటి మార్కెట్ వాళ్ళకి తెలుసు షాంపేట్లో తెలుసు నేను ఎంత కష్టపడి బాబాయ్ కోసం తిరిగాను ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టుకున్నాను ఏం చేసానో కూడా తెలుసు కానీ ఆ గుర్తింపులు ఏమి చోట ఆ అపందరు మోపే చోట నాకు ఉండాలని లేక నాకు మంచికి నేను నిర్ణయం తీసుకోబోతున్నాను కాబట్టి దయచేసి ఏపీఓ విన ఆశీర్వదించాను నేను కోరుకుంటున్నాను